సంకల్ప బలం ఉంటే అవయవ లోపం కూడా ఆయుధం అవుతుందని చెప్పుకోవడానికి రియల్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూస్తున్నాం. సో ప్రస్తుతం మనము కంబోడియాలో టప్రోమ్ ప్లేస్లో ఉన్నాం. సో ఈ ఏరియాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వచ్చాము మేము. కల్చర్ అండ్ హెరిటేజ్ రిలేటెడ్గా ప్రొటెక్షన్ కూడా ASI నుంచి ఉంది. సో ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన వెనకాల కనిపిస్తున్న క్రూకి చాలా మందికి కళ్ళు లేవు అండ్ కాళ్ళు లేవు. సో కళ్ళు లేవు కానీ భవిష్యత్తు కనిపిస్తుంది, కానీ కాళ్ళు లేవు కానీ ప్రయాణం కొనసాగుతుంది. సో భగవంతుడు మనకు అన్ని కళ్ళు కాళ్ళు అన్ని ఇచ్చినా కానీ ఇంకా మనం పేరెంట్స్ మీద చాలా నిందలు వేస్తూ, మీరేం సంపాదించి పెట్టిర్రు నాకు, మీరే నాకు భవిష్యత్తు సరిగ్గా ఇయ్యలే, మీరు ఇంత ముందుకు బాగా సంపాదించి పెట్టుంటే నాకు ఇబ్బంది రాకపోని మనం వంకలు చెప్తున్నాం. సో అలాంటప్పుడు మరి కళ్ళు లేని వారికి భవిష్యత్తు ఎట్లా కనిపిస్తుంది? కాళ్ళు లేని వారి ప్రయాణం ఎట్లా సాగుతుంది? మనం సాధించాలంటే ముఖ్యంగా కావాల్సింది సంకల్ప బలము. మీకు సాధించాలని ఆసక్తి ఉంటే ఈ ప్రపంచంలో నిన్ను ఏ శక్తి ఆపలేదని చెప్పడానికి మరొకసారి రుజువు. పేరెంట్స్ని మీరు మా కోసం ఏమి ఇచ్చిర్రు, మీరు ఏం సాధించి మాకు పెట్టిర్రు, మీరు ఏం తెచ్చి పెట్టిర్రు అని చెప్పే కంటే ముందు మనల్ని భవిష్యత్తులో సేమ్ క్వశ్చన్ మనల్ని మన పిల్లలు అడగకుండా ఉండాలంటే మనం సాధిద్దాం, సాకులు చెప్పడం మానేద్దాం, సాధించడం మొదలు పెడదాం. దానికి కావాల్సింది సాధన మాత్రమే. సంకల్ప బలం తోడైతే సక్సెస్ నీ సొంతం అవుతుంది. Do focus on what you have. అవయవ లోపం గురించి మీరు ఆలోచన చేయకండి. సో మీకు ఏ లోపం లేకపోయినా మీకున్న సిచ్యువేషన్స్ని ఆయుధంలా మార్చుకొని ముందుకెళ్ళండి, అజేయుడిగా నిలవండి. And good luck.